తెలంగాణ వ్యక్తి గుజరాత్‌లో అరెస్ట్ అయిండు. ఈ మొయినుద్దీన్ సయ్యద్ ఎక్కడ కాదు, మా వెనకనే రాజేందర్ నగర్లో ఆ వ్యక్తి ఉండేది. గుజరాత్‌లో అరెస్ట్ అయిండు. చాలా భయంకరమైన కెమికల్ తయారు చేసిండంట. ఆ కెమికల్ ఏదో ఒక గుడి ట్యాంకీలో కానీ ఏదో ఒక చెరువులో కలిపి అమాయకులు ప్రజలని సంపనీకి ప్లాన్ చేసినారంట ఈ టెర్రరిస్టులు. నేను ధన్యవాదం చెప్తున్నా గుజరాత్ ATS పోలీస్‌కి. ఎందుకంటే ఈ టెర్రరిస్టుల్ని వాళ్ళు పట్టుకున్నారు, ఆ కెమికల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. దాదాపు ఇప్పుడు కూడా 3-4 డేస్ నుంచి గుజరాత్ పోలీస్ తెలంగాణలో వచ్చి ముఖాం వేసుకొని కూర్చుంది. ఇంకా చాలా విషయాలు బయటికి రావాలే. ఎందుకు విషయాలు బయట పెడతలేదు? నేను మా ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా. అసలు ఈ మొయినుద్దీన్ అసద్ ఏ వాటర్ ట్యాంక్‌లో ఈ విషం కల్పనీకి ప్లాన్ చేసిండు? అసలు ఆ టెర్రరిస్ట్ ప్లాన్ ఏముండే? ఏ చెరువులో వాళ్ళు కెమికల్ కలిపి ఎంతో మంది అమాయకులు ప్రజల్ని సంపనీకి ప్లాన్ చేసినారు కదా, అసలు ఆ చెరువు ఏది? ఆ గుడి వాటర్ ట్యాంక్ ఏంది? ఇవాళ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాం. సమాధానం ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారికి ఉన్నది, మా డీజీపీ గారికి ఉన్నది. చెప్పాలి ఇవాళ. ఇంకా ఎంతమంది స్లీపర్ సెల్ తెలంగాణలో దాచి ఉన్నారు, హైదరాబాద్ పార్లమెంట్లో దాచి ఉన్నారు? అసలు ఈ మొయినుద్దీన్ అసద్ వెనక ఏదైనా పొలిటికల్ సపోర్ట్ ఉన్నదా? ఎంఐఎం సపోర్ట్ ఉన్నదా? ఇట్లాంటి చాలా వరకు క్వశ్చన్లు రేజ్ అవుతున్నాయి. దానికి సమాధానం ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారికి, మా డీజీపీ గారికి ఉన్నది. ఇంకా ATS, Gujarat police ఇంకా ఎక్కడెక్కడ సర్చ్ చేస్తుంది? అసలు విషయం ఏంది? మీడియా ముఖంగా తెలంగాణ ప్రజలకి అడ్రస్ చెయ్యండి మా ముఖ్యమంత్రి గారికి మా ఒక నివేదిక. ఎందుకంటే ఇది చిన్న మాట కాదు. ఒక కెమికల్ తయారు చేసిండు మన హైదరాబాదోడు. ఆయనకి ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఎంత పెద్ద ప్రమాదం అయ్యేది ఒకసారి ఆలోచన చేయండి. చిన్న చిన్న పిల్లలు, ఎంతోమంది అమాయకులు ప్రజలు, ఆ విషం ఒకవేళ వాటర్లో కలిపి ఆయన రిలీజ్ చేస్తే ఎంతమంది చనిపోయేది ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకోసం మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రత్యేకంగా హైదరాబాద్ పార్లమెంట్ గల్లీ గల్లీ సెర్చ్ చేయండి.
కాటన్ సెర్చ్ చేయండి. చాలా మంది స్లీపర్ సెల్ మీకు హైదరాబాద్ పార్లమెంట్లో దొరుకుతారు. చాలా మంది టెర్రరిస్టు మీకు తెలంగాణలో దొరుకుతారు. ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ప్రజల్ని కాపాడే బాధ్యత మీకు ఉన్నది. ఒక్కసారి మీరు మీ రుద్రరూపం ఎలక్షన్ ముందు చూపెట్టినారు కదా రాజకీయం పట్ల, కానీ ఈ టెర్రరిస్ట్ పైన కూడా మీ రుద్రరూపం చూపెట్టండి. మా ముఖ్యమంత్రి గారికి మా యొక్క నివేదిక.